ప్యాలెస్ ప్రభుత్వం రంగంలో కట్టేటువంటి ప్రభుత్వ టూరిజం డిపార్ట్మెంట్లో భవనాలను కూర్చి కూడా సముద్రం ఎదురుగుండా నిద్రలేస్తే నాకు సముద్రం కనబడాలని అక్కడ కూడా ప్యాలెస్.
చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేయడం ప్రారంభమైందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ప్రజలు తమపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడమే ప్రభుత్వ ఉద్దేశమన్నారు.
ఆ ప్యాలెస్ దేనికో తెలియదు, ఇప్పటికీ తెలియదు, ఆయన ఎందుకు పెట్టాడో తెలియదు, 500 కోట్ల రూపాయలు దేనికి ఖర్చు పెట్టాడో తెలియదు.
65 లక్షల పేద కుటుంబాలకు మంచి మేలు సంక్షేమం జరిగేలా నిర్ణయం తీసుకున్నామన్నారు.
28 తన సొంత ప్యాలెస్లు నిర్మాణం చేసుకుంటున్నాడు ఈ రాష్ట్రంలో పలు జిల్లాల్లో పలు ప్రాంతాల్లో.
వైసీపీ పెన్షన్ విషయంలో పేదలను మోసం చేసిందని ఆనం తెలిపారు. 3000 రూపాయలు ఇస్తానని 5 ఏళ్ల పాలన చివరిలో ఇచ్చిందన్నారు.
అంటే ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చారు?
టీడీపీ 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పి మొదటి నెల నుంచి అమలు చేస్తుందన్నారు.
నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వైనా ఇచ్చుకున్నావా పర్మిషన్? నీ ప్యాలెస్లకి నువ్వు ఇచ్చావా పర్మిషన్ చెప్పు.
ప్రభుత్వ రంగ గుర్తింపు పొందిన సచివాలయం ఉద్యోగుల ద్వారానే పెన్షన్ పంపిణీ చేస్తామని ఆనం తెలిపారు.
ఎవరు నీ మంత్రులు ఇవ్వాలా? అధికారులను పక్కన పెట్టి 28 ప్యాలెస్లు నావి, నేను ముఖ్యమంత్రిగా ఒక బ్లాంకెట్ ఆర్డర్ ఇచ్చానని చెప్పగలవా?
5 విభాగాలుగా 12 రకాల పెన్షన్దారులకు పంపిణీ చేస్తున్నాం. గతంలో 2700 కోట్ల నుంచి 4400 కోట్లకు పెరిగాయి.
ఆ స్థలాలు నీవే అని చెప్పి సర్టిఫికేట్ ఉందా? ఏమీ లేదు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్గా నామకరణం ద్వారా సామాజిక భద్రతా పెన్షన్లను పంపిణీ చేస్తున్నాం.
నువ్వు ఇలా డబ్బు ఉందనేటువంటి అహం,
పంపిణీ విధానంలో పారదర్శకత ఉండేలా చూసుకుంటున్నాం.
ప్రజాధనాన్ని దోచుకున్నామనేటువంటి ఒక అహంకారపూరిత ధోరణితో తను ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఒక ప్యాలెస్ ఉండాలని 24 జిల్లాల్లో 28 ప్యాలెస్లు కడతావా?
బయోమెట్రిక్ విధానం లేదా ఐరిష్ పద్ధతి ద్వారా పెన్షన్ల పంపిణీ చేస్తున్నాం.
28 ప్యాలెస్లు పార్టీ కార్యాలయాలు అంటారా? ఏమయ్యా మీరు చెప్పండి, నేను మీడియా సోదరులను అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీకి ఎన్ని కార్యాలయాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో? ఎన్ని జిల్లాల్లో అసలు జిల్లా కార్యాలయాలు ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీకి ఎన్ని జిల్లా కార్యాలయాలు ఉన్నాయి చెప్పండి? నెల్లూరు జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయం జాతీయ పార్టీ, అనేక దశాబ్దాలు కేంద్రంలో రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించిన పార్టీ, సొంత స్థలం అది. గతంలో ఎప్పుడో 50-60 ఏళ్ల క్రితం మున్సిపాలిటీ వాళ్ళకి డబ్బు కట్టి తీసుకున్న స్థలం. ఆ స్థలం ఇవాళ తెలుగుదేశం పార్టీ సొంత స్థలం, సొంత నిధులతో కట్టుకొని ప్లాన్ అప్రూవల్ చేసుకుని కట్టిన పార్టీ ప్లాన్ అది. ఇవాళ ఎక్కడ పట్టినా ఉన్నాయి. ప్రభుత్వ నిబంధనల మేరకు చేసామే తప్ప ప్యాలెస్లు ఇప్పుడు మాకంతా ప్యాలెస్లో ఉండే అవసరం లేదు, మాకు అవకాశం కూడా లేదు, మేము ఆలోచన కూడా చేయలేము. చంద్రబాబు నాయుడు గారు వస్తే పార్టీ ఆఫీసులో చాలా కాలం ఆయన రాత్రిళ్ళు అక్కడే పడుకునేవారు. తర్వాత తర్వాత ఎక్కడైనా బాడుక్కి కళ్యాణ మండపాలు తీసుకొని భద్రత కోసం ఒక దగ్గర ఆ సెక్యూరిటీ కోసం ఏర్పాటు చేశాం, అంతే తప్ప ప్యాలెస్లో ఉండే ఆలోచన ఆయనకి లేదు. ఇవాళకి కృష్ణా గట్టు మీద ఉన్నటువంటి చిన్న ఇంట్లో ఉంటున్నాడు. అది కూడా మీరు తప్పు పెట్టారు. అధికారంలో ఉన్న రోజులు వేధించుకు తిన్నారు. ఇవాళ 28 ప్యాలెస్లు కడుతున్నావా నువ్వు ఈ రాష్ట్రంలో? ఎవరికి నీకేనా?
నీ వారసులు ఎవరైనా ఉండేది ఇద్దరు బిడ్డలు నాకు తెలిసి, పాపం వాళ్ళిద్దరూ లండన్లో ఉన్నారు, ఇక్కడ లేరు. వారికి ఏమైనా భవిష్యత్తులో బిడ్డలు పుడితే వాళ్ళకు కూడా తలా ఒక ప్యాలెస్ రాయడానికా? ఎందుకు ఇది? ఎందుకు ఈ ప్యాలెస్లు? ఉదాహరణకి మిమ్మల్ని అడుగుతున్నాను నేను, మీరే చెప్పాలి సీనియర్లు అందరూ. నెల్లూరులో కట్టేటువంటి ప్యాలెస్ ఎక్కడ కడుతున్నారండి? నెల్లూరు పట్టణం నగరం ఎక్కడుంది? జిల్లా కేంద్రం ఎక్కడుంది? నెల్లూరులో పెట్టే కార్యాలయం ప్యాలెస్ ఎక్కడుంది? జనార్దన్ రెడ్డి కాలనీ వెంకటేశ్వరపురం దాటాక ఉంది. అంటే పెరుగుద్దా? అంటే మామూలుగా పట్టణాలు ఊర్లు ఉత్తరం పెరుగుతాయి అంటారు. పాపం ఉత్తరం ఈ జిల్లా కేంద్రం కూడా పెరగద్దని ముందే భావించి మా అనిల్ కుమార్ యాదవ్ గారు ఆడ స్థలాన్ని చూసి ఆడ పాపం ఆయన ప్యాలెస్ ఆయన ప్రపోజ్ చేయడం, వీళ్ళు కట్టడం. అసలు పార్టీ పెట్టడానికి కట్టారా, మరే కార్యానికైనా కట్టారా ఆ ప్యాలెస్లు? అర్థం కాని పరిస్థితుల్లో మీరు అయోమయంలో ఉంటే
అదే ఇష్యూ పైన కోర్టులో కూడా ఉంది అదే ఇష్యూ.
మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు, కడుతున్నారు అని అంటే, మిమ్మల్ని ఆపక ఏం చేయాలయ్యా? మేము ఆపకపోతే ఈ రాష్ట్ర ప్రజలు ఆపే పరిస్థితుల్లో ఉండరు. మేము ఆపితే కనీసం భద్రత అన్నా ఉంటుంది మీకు. మా అధికారులు పోయి ఒక నోటీస్ అంటించి మీ తలుపులకి సీల్ అన్న వేసి వస్తాం. మేము వదిలేసామనుకోండి, మీరు పెంచి పోషించిన అరాచక శక్తులు పోయి ఈ మాయను జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చిపోయాడని వాటిని పూర్తిగా స్వాధీనం చేసుకొని ఏ అరాచక కార్యక్రమాలకు వాడతారు వాటిని. కనీసం మేము వాటికి ప్రొటెక్షన్ అన్న ఇస్తాం ఇప్పుడు. కాబట్టి ఆయన కార్యాలయాలు కావు, అవి ఒక భూరి భవంతులు. ఆ భవంతులు ఆయన భవిష్యత్తులో ఆయన ఆస్తుల కింద మలుచుకోవడానికి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి స్థలాలని ఆయన దోచుకున్న ధనంతో నిర్మాణం చేసుకున్నాడు.
సార్ ఒక నిమిషం సార్. అయితే గతంలో మన మాజీ మంత్రి, నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి, మీతో పాటు మీ సహచర ఇద్దరు శాసనసభ్యులు ఇద్దరు కూడా మీరు ఎవరు కూడా గెలవరు ఎన్నికల్లో, మీరు అసలు గెలిచి అసలు అసెంబ్లీ కూడా తాకరు, అలాంటి పరిస్థితి వస్తే నేను ఖచ్చితంగా రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పారు ఆయన. ఆయన సవాల్ వేశారు. దాని మీద మీ కామెంట్.
ఆ సవాలు విసిరినటువంటి పెద్ద మనిషి నా సహచార మంత్రి కాదు. ఆయనతోటి పక్కన కూర్చున్న భాగ్యం నాకు కలగల. నేను శాసనసభలో ఒక బెంచ్లో ఎమ్మెల్యేల మధ్యలో కూర్చునే భాగ్యమే నాకు ఇచ్చారు, అప్పుడు అక్కడే ఉన్నా. కాబట్టి ఆయనతో సరిసమానంగా కూర్చునే స్థాయి నాకు లేదు ఆ రోజు. ఏదో వెనక ముందు కొంచెం సర్దుకాటు, ఆ పక్కన ఏదో ఇది నీ సీట్ అంటే ఆడ కూర్చొని. కాబట్టి మీరందరూ గెలిస్తే నేను ఉండను, ఉంటాను, ఉండను, పారిపోతాను అన్న ఆయన ఇవాళ ఆయన ఏం చెప్తాడనేది ఆయన చెప్పాలి. రాజకీయాల్లో సన్యాసం తీసుకుంటామనో, లేకుంటే కాషాయ వస్త్రాలు ధరిస్తామనో, కమండలం తులసిమాల పడతామనో చాలామంది చెప్తూ ఉంటారు. అని అన్నీ జరగవు, ఏదో తాత్కాలికంగా చెప్తుంటారు. కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం మేము ఏదన్నా చెప్తే మళ్ళా ముందు తరంలో ఎప్పుడైనా మేము నిలబడ్డామంటే నాయన ఆ రోజు చెప్తే ఈరోజు ఎట్టొచ్చావు మళ్ళా అని అంటే ఎట్ట, ఏదో ఒక దాంట్లో దూరాలు కదా, ఖాళీగా ఎట్టుంటే మాకు పొద్దుపోద్దా, మైండ్ బ్లాక్ అయిపోయి పిచ్చోళ్ళం అయిపోతాం. మాకు ఇప్పుడు నా వరకు ఎత్తుకోండి మీరు అందరు, మీరందరూ నాకు తెలిసిన వాళ్ళే, నన్ను ప్రేమించే వాళ్ళే, అభిమానించే వాళ్ళే, మా వివేకానంద దగ్గర నుంచి చూసిన వాళ్ళే నన్ను. మీ అందరికీ ఏమనిపిస్తుంది, ఏం ఓడిపోయాడు ఇంత తెలిపోతాడు అనుకుంటారు. 5 ఏళ్ళు ఉండడం పెద్ద కష్టం అయ్యా మేము ఓడిపోతే, నేను నిజంగా చెప్తున్నా. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ నేను రాజకీయాల్లోకి రాక నాకేమి పని జరగలేదు అనుకోండి, నాకు రాజకీయం తప్ప వేరే వ్యాపారం తెలీదు, వ్యాపకం లేదు, నేనేం చేయాలి చెప్పండి? ఇట్నే ఉన్నాను అనుకో ఇంట్లో, ఆఖరి మా ఇంట్లో వాళ్ళు కూడా.